ఓం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవ్యై నమః. ఈరోజు మనము 21, 22, 23 పద్యములను చదువుకుందాము. 21వ పద్యము. తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామః ఉపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాద లహరే. అనగా సౌందర్యలహరిలోని ఈ 21వ పద్యం మనకి ఓ శాంకరి, విద్యుల్లత లాంటి దేహం కలిగి రవిచంద్రాగ్ని రూపమైనది షట్చక్రముల మీది భాగాన ఉన్నటువంటి నీ కళను మహాపద్మాటం అనే అడవిలో అరిషడ్వర్గములు మాయలేని మానసమును దర్శించు మహానుభావులు విశేష ఆనంద ప్రవాహమును దాల్చుచున్నారు అని మనకి శంకర భగవత్పాదులు అమ్మవారి యొక్క క్షణమాత్ర దర్శనం వలన ఈ విధంగా మనకి దర్శనమవుతుందని చెప్తున్నారు. దీనికి అనువాద పద్యము ఏమంటున్నారంటే, విద్యుల్లతా కాంతి వెల్లువయగుచు చంద్ర సూర్యాగ్ని తేజస్సారమగుచు షట్పద్మముల పైన సహస్రపీఠి వెలుగొందు సాధాఖ్య కళను నీ దాని మాలిన్యములు లేని మనసు ధ్యానించి అనుభవింతురు పరమాహ్లాదలహరి. అమ్మవారి యొక్క సౌందర్యమును వర్ణించుటకు వీలు కానటువంటి అటువంటి లహరిలో మనము మునిగి తేలుచున్నాము. దానినే మనసులో ధ్యానించినట్లయితే మనకు పరమానందమనేటువంటి పరమాహ్లాద లహరిలో మనము దానిని అనుభవిస్తాము అని చెప్పి మనము తెలుసుకోవాలి. ఇక మనము 22వ పద్యమునకు వెళదాము. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.
సౌందర్యలహరిలోని 22వ పద్యం మనకి ఏం చెప్తోందంటే, ఓ తల్లి భవానీ అని మనం అనగానే నీవు నేను నీ దాసుడను అగు నాపై కరుణాయుక్తమైన దృష్టిని ప్రసరింపుము అని చెప్పుటకు వాంఛగలవాడై ఏ సాధకుడైనా సరే స్తోత్రము చేయదలచి అమ్మా భవానీ నీవు అని అనకముందే మహావిష్ణువు, బ్రహ్మ, దేవేంద్రుడు మొదలగు దేవతా ప్రముఖులు కిరీటమణుల చేత నీరాజనము చేయబడుచున్న నీ పాద పద్మములు గలదైన సాయుజ్య పదవిని ఎవరైతే ఈ విధముగా భవానీ అంటారో వారికి నీవు అనుగ్రహించుచున్నావు కదా తల్లి అని అంటున్నారు. ఇక తల్లి అని చెప్పి తెలుగు పద్యం ఏమంటోందంటే అనువాద పద్యమునందు, తల్లి భవాని నీ దాసుడనేను కారుణ్య దృష్టితో కను నన్ను నీవు అని చెప్పుటకు వాంఛయైన భవానిత్వం అని పలుకునంతటిలోన సాయుజ్య పదవి మాకు ప్రసాదించినావు అని మనకి ఈ పద్యం నందు అనగా అమ్మవారిని మనము ఓ భవానీ అని కీర్తించినట్లయితే ఆమె వెనువెంటనే వచ్చి మన ముందు కూర్చుని మన కోరికలను తీరుస్తుంది అని చెప్పుటకు ఎటువంటి సందేహము లేదు అని అంటున్నాము. ఇక 23వ పద్యమునందు త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి సంకే హుతమభూత్ తదే తత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాల మకుటం. అనగా ఇక్కడ ఓ భగవతి అని సంబోధిస్తున్నారు. ఓ భగవతి, నీవు శివుని శరీరం నందు వామభాగమును అపహరించిన దానవు కదా. ఆయన సగము శరీర లాభముతో నీవు తృప్తిని పొందని దానవై ఆయన శరీరం నందు కుడి భాగమును కూడా గ్రహించి ఉన్నావేమోనన్న శంక నాకు కలుగుతోంది. ఎందుకనగా నా హృదయ కమలం నందు ప్రకాశించుచున్న నీ రూపము వామ దక్షిణ భాగములతో కూడినదంతయు బాలభానుని లేత కెంజాయ కెంపు ఛాయలతో ఒప్పుచు మూడు కన్నులు కలదై స్తనమండల భారం వలన కొంచెం ముందునకు వంగినట్లు కనపట్టుచు వంకల జాబిల్లిని కిరీటమణిగా ఉంచుకొని విరాజమానమై ఉన్నావు కదా తల్లి ఓ భగవతి అని అంటున్నారు. ఇక మన అనువాద పద్యమునందు తెలుగునందు ఏమంటున్నారో చూద్దామా? హరవామ భగహరా తృప్తి లేక అవర భాగంబు నీవపహరించితివే.
హృదయ కమలమునందెట్టులున్నావు పొడలెల్ల నరునివమున్నది కాదా, శిరసున నెలవంక చెల్లును కాదా, కుచభారమిరదెసల్ కుదిరెను కాదా, తిగ కన్ను జ్యోతమై తెలియును కాదా, శంకింప హేతువుల్ చాలును కాదా. ఈ విధంగా ఉన్నది కదా, చెల్లును కదా, కుదిరెను కదా, తెలియను కదా, చాలును కదా అని మనకి ఈ విధంగా అమ్మవారిని గురించి నీవు హరుని యొక్క వామభాగమును తృప్తి లేక మొత్తము 1/4 వరకు 3/4 ఆక్యుపై చేసి ఒక్క 1/4 మాత్రమే నువ్వు వదిలేశావంటే అది నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి మనకు అనిపిస్తోంది. అనగా ఇక్కడ శ్రీదేవి శివుని శరీర వామభాగమును అపహరించినది, దక్షిణ భాగమును కూడా అపహరించిందని ఇక్కడ మనకి ఉత్ప్రేక్ష అలంకారంలో ఈ యొక్క పద్యమును వర్ణిస్తున్నారు. ఈ విధంగా మనము ఈరోజు 21, 22, 23 పద్యములను చదువుకున్నాము. ఓం శ్రీమాత్రే నమః.